చతుర్థ అధ్యాయం. జనకుడు అడుగుతున్నాడు, హే బ్రహ్మర్షి, నువ్వింతవరకు కార్తీక మహత్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పావు. అయితే ఈ సంకల్పంతో ఈ ప్రాంతం ఆచరించాలో, ఏవి ఏ ఏ దానాలు చేయాలో కూడా తెలియజేయము అన్నాడు. వశిష్ఠ ఉవాచ. అన్ని పాపాలను మన్ను చేసేది, పుణ్యాలను అగణ్యాలను మార్చేది అయిన ఈ కార్తీక ప్రాంతానికి ఫలానా సంకల్పం అనేది హాస్యాస్పదమైన విషయం. ఈ కార్తీక వ్రతం ఆచరించడం వల్ల నశించినంతటి పాపం అనేది ఇంకా ఈ ప్రపంచంలో పుట్టనే లేదు. అందువల్ల వ్రత ధర్మాలను తత్ఫలాలను చెబుతాను విను. కార్తీక మాసపు సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం వలన అనంతమైన ఫలం వస్తుంది. శివాలయ గోపుర ద్వార శిఖరాలయందు కానీ శివలింగ సన్నిధి కానీ దీపారాధన చేయడం వలన అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఎవరైతే కార్తీకములో శివాలయంలో ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ఇప్ప నారింజ నూనెలతో కానీ దీప సమర్పణ చేస్తారో వాళ్ళు ధర్మవేత్తలు అవుతారు. ఆఖరికి ఆముదపు దీపాన్నైనా సమర్పించిన వాళ్ళు అత్యంత పుణ్యవంతులు అవుతారు. కనీసం కాంక్షతో కానీ నలుగురు నడుమ బడాయి కోసం కానీ దీపాన్ని ఇచ్చేవాళ్ళు కూడా శివప్రియులు అవుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెబుతాను విను. కార్తీక దీపారాధన మహిమ. పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజు కుబేరుని మించిన సంపద కూర్చుకుని ఉన్న కుమారులు లేని కారణంగా కృంగిపోయిన వాడే కురంగపాణియకై తపస్సుకు కూర్చున్నాడు. మధ్యకాలంలో అటుగా వచ్చిన పిప్పళ్ళుడనే ముని అతని తపస్సుకు కారణమడిగి తెలుసుకొని, ఓ రాజా, ఈ మాత్రపు కోరికకు తపస్సుతో పని లేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతం ఆచరించి బ్రాహ్మణులను దీపదాన దక్షిణలతో సంతోషపెట్టు. అలా చేస్తే నీకు తప్పక పుత్ర సంతానం కలుగుతుందని చెప్పాడు. ఋషివాక్యంను శిరోధార్యంగా తలచి ఆ పాంచాలుడు తన పట్టణము చేరి కార్తీక వ్రతమాచరించి శివప్రీతిగా బ్రాహ్మణులకు దీపారాధనలు చేశాడు. తత్ఫలముగా మహారాణి నెలతప్పి యుక్తకాలంలో పురుష శిశువులను ప్రసవించింది. రాజదంపతులు ఆ శిశువుకి శత్రుజిత్తు అని పేరు పెట్టారు. ఆ శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడై పెరిగి యువకుడై వీరుడై వేషాంగనాల్లో లోలుడై అప్పటికీ తృప్తి చెందక పరస్త్రీ రక్తుడై యుక్తాయుక్త విచక్షణ నాస్తికుడై శాస్త్ర అధికారి అయి వర్ణ సంకర కారకుడై హితవు చెప్ప వచ్చిన వారిని చంపుతానని బెదిరించుచు స్వేచ్ఛాచారియే ప్రవర్తించసాగాడు. అటువంటి సందర్భంలో సౌందర్యరాశి సింహమధ్యమ కుచాలు కున్నులు కలది చిలుకవలె చక్కని పలుకులు కలది అయిన ఒక బ్రాహ్మణి పత్ని తారసిల్లిన సత్రజిత్తు ఆమె పట్ల మోహితుడయ్యాడు.
అనుపమాన సౌందర్య శౌర్య తేజో విరాజితుడైన ఆ యువరాజు పట్ల ఆ బాపనిది కూడా మోజు రంకు జంటకు ప్రత్యక్షంగా చూసి వారి గొంతులిత్తరించని తిరుగుతున్నాడు. మహాకాముకురాలైన జారాణిని ఆ సత్రజిత్తుగాని ఆ సంగతి ఎరుగరు పడింది. తత్కారణంగా ఆమె రోజు రాత్రి తన భర్త నిద్రపోగానే సంగీత స్థలంలో రాజకుమారుని కలిసి సురత క్రీడలలో సుఖించేది. రంకు బొంకు దాగవు కదా. ఏదో ఒక విధంగా ఈ సంగతి ఆ బాపన దాని భర్తకు తెలిసిపోయింది. అది మొదలు అతను ఒక కత్తిని ధరించి ఈ రోజులు గడుస్తూ ఉండగా ఒకానొక కార్తీక పౌర్ణమి సోమవారం నాడు రాత్రి ఆ కాముకులు తమ సురత క్రీడలకై ఒకానొక శిథిల శివాలయాన్ని సంకేత స్థానంగా ఎంచుకున్నారు. అపరరాత్రి వేళ వాళ్ళు అక్కడ కలుసుకున్నారు. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది. ఆ పాపనిది తన చీర చెంగు చింపి ఒత్తిని చేసింది. రాజకుమారుడు ఎక్కడి నుంచో ఆముదమును తెచ్చాడు. ఇద్దరూ కలిసి అక్కడి ఖాళీ ప్రమిదలో ఆ రెండింటిని జోడించి దీపం పెట్టారు. ఆ దీపపు వెలుగులో ఒకరి ఒకరి అందుకే చూసుకుంటూ సంభోగంలో లీనమయ్యారు. ఈ విషయాన్ని ఆ బాపన దాని మొగుడు ఎలాగో తెలుసుకున్నాడు. కత్తి పట్టుకుని వచ్చాడు. ముందుగా సత్రజిత్తును, అనంతరం తన భార్యను తెగనరికి తాను కూడా అదే కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విధంగా వాళ్ళు ముగ్గురు ఆ రాత్రి అక్కడే విగతజీవులు కాగానే పాశహస్తులై యమదూతలు, పవిత్రాత్ములైన శివదూతలు ఒకేసారి అక్కడకు చేరారు. శివదూతలు రాకుమారుడిని రంకులాడిని తమ విమానంలో కైలాసానికి తీసిపోసాగారు. యమదూతలు అమాయకపు బాపడి నుండి తమతో నరకము వైపు లాగుకొని పోసాగారు. అందుకు ఆశ్చర్యపడిన పారుడు, ఓ శివదూతలారా, కానీ పని చేసిన వారికి కైలాస భోగము, నా వంటి సదాచారుడికి నరకయోగమున అని ప్రశ్నించగా అందులో ఆ శివదూతలు, వీరెంత పాపాత్ములైనా ఈరోజు కార్తీక పౌర్ణమి సోమవారం కాబట్టి శివాలయంలో అందున శిథిలాలయంలో శివలింగమునకు ఎదురుగా దీపారాధన చేశారు కనుక వారి పాపాలు నేరాలు నశించి పుణ్యాత్ములయ్యారు. ఏ కారణము చేతనైనా సరే కార్తీక మాసంలో అందున పౌర్ణమి నాడు పైగా సోమవారం నాడు దేవాలయంలో దీపారాధన చేయడం వలన అత్యధిక పుణ్యాత్ములైన వీళ్ళని పాపకర్ములుగా భావించి చంపిన కారణంగా నువ్వు పుణ్యహీనుడివి, పాపాత్ముడివి అయ్యావు. అందుకే నీకు నరకము, వారికి కైలాసమని చెప్పారు. బ్రాహ్మణుడికి శివపార్షదులకు జరిగిన ఈ సంభాషణ విన్న శత్రుజిత్తు తాను కలుగజేసుకొని, అయ్యలారా, దోషులము మేమై ఉండగా మాకు కైవల్యమిచ్చి మమ్మల్ని చంపి పుణ్యాత్ములను చేసిన ఆ అమాయకుడిని నరకానికి పంపడం భావ్యం కాదు. కార్తీక మాసం పెద్దదైతే, అందున పౌర్ణమి గొప్పదైతే, సోమవారం మరీ మిమితమైనదైతే, దీపారాధన మరి పుణ్యకరమైనదైతే మాతో పాటే కలిసి మరణించిన ఆ బాపనుకి కూడా కైలాసం ఇయ్యుగాక తప్పదని వాదించడం జరిగింది. తత్ఫలితంగా సత్రజిత్తు తాను తన ప్రియురాలు ఆచరించిన వత్తి తైలములు పుణ్యము తాను ముంచుకొని ఆ దీపమును వెలిగించిన పుణ్యమును బ్రాహ్మణులకు దారపోయగా శివదూతలు ఆ విప్రుని కూడా యమదూతల నుండి విడిపించి తమతో కైలాసానికి తీసుకుని వెళ్ళారు. కాబట్టి ఓ మిథిలానగరధీశుడా, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. నెల పొడుగునా చేసిన వాళ్ళు జ్ఞానులే తద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. అందున శివాలయంలో చేసిన దీపారాధన నిరంతర మోక్షప్రదాయముని గుర్తించి నా మాట విని కార్తీక మాసం నెలగ పొడుగునా నువ్వు శివాలయంలో దీపారాధన చెయ్యి అని చెప్పి ముగించెను. రెండవ రోజు పారాయణం సమాప్తం.